హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శైలుని, Shailu beauty parlour in Madhira. Welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను వచ్చేసి చెన్నై వీడియో వచ్చేసి సెకండ్ పార్ట్ టూ పెడతానని చెప్పాను కదా ఫ్రెండ్స్. నాకైతే కొంచెం కోల్డ్ ఉండడం వల్ల నేనైతే వీడియో అన్నది లేట్గా చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి చెన్నై నుంచి మేము హాస్టల్కి వెళ్ళిపోగానే నెక్స్ట్ డే వచ్చేసి హాస్టల్ చూస్ చేసుకొని మేము అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను ఏ టెంపుల్కి వెళ్ళానో, ఎన్ని టెంపుల్స్కి వెళ్ళానో ఆ రోజు బిఫోర్ డే అన్నది నేను మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మీరైతే తమ్నేల్లో చూసే ఉంటారు. ఈ టెంపుల్ వచ్చేసి కపాలేశ్వర ఆలయం అని అంటారు. ఇక్కడ వచ్చేసి మనకు మైలాపూర్లో ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఈ టెంపుల్ మనకి చాలా పురా పురాతనమైనది అని చెప్తారు. ఇక్కడ మేము తెలుసుకున్నంత వరకు అయితే ఇక్కడ వచ్చేసి ఏడవ శత ఏడవ శతాబ్దం పాలకుల వాళ్ళ చేత నిర్మించడం జరిగిందంట. పోర్చుగీస్ వాళ్ళు దాడిలో ఈ ఆలయం అయితే ధ్వంసమైందని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి పద్నాలుగవ శతాబ్దంలో విజయ చక్రవర్తి చే మళ్ళీ నిర్మించడం మాత్రం జరిగింది అని చెప్పారు. మనకి ఇక్కడ వచ్చేసి గోపురం ఎంత హైట్ ఉందన్నది మీరు చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి నూట ఇరవై అడుగులతోటి గోపురం అయితే ఉన్నదంట ఫ్రెండ్స్. మీకైతే నేను చూపిస్తున్నా కదా, చూడండి. ఇది వచ్చేసి నూట ఇరవై అడుగుల గోపురం అంట. ఏడు అంతస్తులు ఈ గోపురం. ఇందులో వచ్చేసి శిల్పకళ అనేది మాత్రం మనకు చాలా హెవీగా చెక్కి ఉన్నారు. సెవెన్ అంతస్తులు, I mean seven floors అంటే చాలా మనం హెడ్ పైకి లేపినా కానీ అంతకంటే ఎక్కువగా కనిపించేటట్టున్నది. నేనైతే బయట నుంచి చూపించాను. మళ్ళీ నేను మీకు గోపురం ఒకసారి చూపిస్తున్నా చూడండి. దూరం వెళ్ళి మనం చూస్తే గనక కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఏరే గోపురం. ఇప్పుడు మీకు రౌండ్లో చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. మేము ఇదిగోండి ఇటు సైడు నేను లోనకి వెళ్ళినప్పుడు మాత్రం చూపెడదామని అనుకున్నాను. బట్ అక్కడ వచ్చేసి మూల విగ్రహం అనేది ఉంటుంది కదా ప్రతి టెంపుల్లో. సో అక్కడైతే మనకైతే వీడియోస్ అయితే అవైలబుల్ లేవు ఫ్రెండ్స్. ఇంకొక అమ్మాయి, నా పక్కనే ఉన్న అమ్మాయి, తను వీడియో తీసుకుంటుంటే సెక్యూరిటీ వచ్చేసి ఫోన్ అయితే లాక్కున్నారు. నేనైతే ఆ డేర్ చేయాలనుకోలేదు, కానీ కొంచెం అయితే చూపెడతానికి ట్రై చేస్తాను. మీకు ఇక్కడ వచ్చేసి మీకు నేను ప్రదక్షిణలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మనకు వెడల్పు I mean temple అనేది ఎన్ని ఎకరాలలో ఉంది మాత్రం నేను కనుక్కోలేదు. గోపురం గురించి మాత్రమే అక్కడ అయ్యవారు అనేది మనకు చెప్పారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఏడంతస్తుల్లో ఉంటుంది అని చెప్పారు. చాలా పెద్దగా ఉందిగా ఫ్రెండ్స్. మేమైతే వెళ్తున్నప్పుడు వర్షం అయితే వస్తుంది. మేము లోనకి దర్శనానికి వెళ్ళినప్పుడు వర్షం ఆగిపోయింది. మళ్ళీ రిటర్న్ అయ్యి మేము బయటికి వెళ్తున్నప్పుడు అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వర్షం ఉందని మేము గో గుడిలోనే కొద్దిసేపు స్టే చేశాము.
దీపం అవి వెలిగించుకున్న తర్వాత, ఎందుకు అంటే కార్తీక మాసంలో లాస్ట్ డే వెళ్ళాం కాబట్టి కంపల్సరీ శివాలయంకి అయితే వెళ్ళాలి అని అనుకున్నాను. వచ్చేసి మీ చెన్నైలో ఏ పే ఏ టెంపుల్ ఫేమస్ అని అడిగితే మనకి ఇక్కడ వచ్చేసి మైలాపూర్లో ఉన్న టెంపుల్ అయితే ఫేమస్ అని చెప్పారు. మేము గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా పురాతనమైన టెంపుల్ అని చెప్పారు. సో ఇక్కడికైతే వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయి ఇక్కడికైతే వచ్చాం ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, చాలా పెద్దగా ఉంది కదా టెంపుల్. ఇక్కడ నుంచి మనం ఎంత ఏ ఎటు సైడ్ చూసినా సేమ్ ఈక్వల్గా ఉంది. అవుట్ సైడ్ వచ్చేసి కోనేరు అయితే ఉంది ఫ్రెండ్స్. నేను అక్కడికి వెళ్దాం అనుకుంటే టెంపుల్ వచ్చేసి మాకు ఆ రోజు అయితే లేటుగా మేము వెళ్ళిపోయాము, ఇంకా క్లోజ్ చేస్తున్నారు. సో అందుకని నేనైతే చూపించలేకపోయాను. దర్శనం చేసుకున్న తర్వాత వచ్చేసి మేమైతే బయటకు వచ్చాము. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు అందరూ. ఇక్కడ మండపం అయితే చాలా పెద్దగా ఉంది కదా ఫ్రెండ్స్. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది మళ్ళీ, అందుకని అందరు లోనకైతే వచ్చేస్తున్నారు. నేను చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి అందరూ అంటే వర్షం వస్తుంది అని ఇంకా లోనకైతే వెళ్ళిపోతున్నారు. దర్శనం దగ్గరికి మనం వెళ్ళినప్పుడైతే నేను ఏ టెంపుల్లో చూడండి అంటే నవగ్రహాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్. మే నవగ్రహాల్లో వచ్చేసి అక్కడ ఎన్ని నవగ్రహాలని నవగ్రహాలని నేను చెప్పలేను. అలా నవగ్రహాలు మనకు రౌండ్ అప్లో ఉంటాయి. ఇక్కడ వచ్చేసి గుడిలోనే ఎంత పొడుగుందో అంత పొడుగు నవగ్రహాలు అయితే ఉన్నాయి. వాటి గురించి అడిగి తెలుసుకుందాం అన్నా కానీ మాకైతే టైం లేదు, ఫుల్ రష్ ఉంది. వర్షం వస్తుంది కదా, అందులో ఒకటి పన్నెండు అయితే అయిపోతుంది. చూడండి, నేనైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చేస్తున్నాను. వర్షం ఎలా పడుతుందో మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇటు సైడే కోనేరు అన్నది ఉన్నది. సో మేము అక్కడికైతే వెళ్ళలేకపోయాము, ఎందుకంటే ఆల్రెడీ కోనేరుకి అయితే గేట్ అయితే లాక్ చేసేసారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మేమైతే లాస్ట్ వారం అని ఇక్కడైతే నేనైతే దీపం అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ నేను చెప్పాను కదా, ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు వర్షం వచ్చే టైంలో అని. ఇక్కడ వచ్చేసి ఇక్కడనే దీపాలు పెట్టేస్తున్నారు. టెంపుల్లో మనకు దీపం వెలిగించడం కూడా అవైలబుల్గా లేదు. లోన్ వచ్చేసి మొత్తం మనకు బండతోటైతే చేసి ఉన్నారు టెంపుల్ అన్నది. కాకపోతే ఇదిగో ఇక్కడ మీకు చూపించాను కదా, సో అలాగే కొంచెం అయితే తీసాను ఫ్రెండ్స్, మిగతాదైతే చూడనివ్వలేదు. మీకు చూపిద్దాం నవ నవగ్రహాలు అని చెప్పాగా, ఇట్లా రౌండ్గా లేకుండా పొడుగ్గా అయితే అలా ఉన్నాయి అన్నట్టు. మాకు దర్శనం అయిపోయింది. బయటకు వచ్చాక నేనైతే దీపం అయితే వెలిగించుకున్నాను. తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు. టెంపుల్ మొత్తంలో ఎవరు అయితే లేరు, అందరూ వచ్చేసి పైకి వచ్చేసారు, వర్షం కదా తడుస్తారని. ఇంకా వెళ్ళిపోతున్నారు. వర్షంలో ఫొటోస్ దిగే వాళ్ళు దిగుతున్నారు. చాలా వరకు అయితే మార్నింగ్ అయితే ఎక్కువ పబ్లిక్ రష్ ఉందని చెప్పారు. ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది. టెంపుల్ కూడా క్లోజ్ చేస్తున్నా అని చెప్పారు ఫ్రెండ్స్.
వర్షం అయితే చాలా హెవీగా వస్తుంది. వర్షం తగ్గాక మేము వెళ్ళిపోదామని అనుకుంటున్నాము. ఒక టెంపుల్ ఇంకా వేరే టెంపుల్స్ కూడా దగ్గరలో దారిలో ఉన్నాయంటే అవి కూడా చూసుకొని దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాము. అక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామికి మేము ట్యూస్డే కూడా మాకు ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలనుకున్నాము. అక్కడ కూడా అస్సలు వీడియో అయితే తీయనేలేదు ఫ్రెండ్స్. అక్కడ కూడా చాలా పెద్దగా ఉంది విగ్రహం అయితే వచ్చేసి బ్లాక్ మనకు రాయితోటి అయితే చేశారు ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ విగ్రహం ఆ టెంపుల్ కూడా చాలా హైట్లో ఉంది. ఇక్కడ వచ్చేసి మనం సెవెన్ స్టేర్ అన్నాం కదా, మినిమం అక్కడ వచ్చేసి సిక్స్ ఉండొచ్చు. అక్కడ కూడా అసలు మాకు ఫొటోస్ అన్నది తీయనేలేదు, బట్ మీకు చూపించాలనుకున్నాను, నాకైతే అది కుదరలేదు ఫ్రెండ్స్. ఇక్కడ వర్షం అయిపోయిన తర్వాత మేమైతే వెళ్ళిపోదామని ఇక్కడ ట్రై చేస్తున్నాను. అంటే ఇంకో టెంపుల్కి కూడా వెళ్ళిపోవాలి, వర్షం వచ్చినా పర్లేదు. అన్ని దర్శనాలు ఈరోజు అయిపోతే మేము నెక్స్ట్ డే వచ్చేసి క్లాస్ ఫస్ట్ డే క్లాస్కి అయితే అటెండ్ అయిపోవాలి. సో అందుకని మేము ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడ వర్షంలో వెళ్ళిపోతున్నారు అందరూ. సో మేము కూడా ఇక్కడ బయటకైతే వచ్చేసాము. వెళ్ళిపోతున్నాను. మీరు చూడొచ్చు వర్షం ఎలా పడుతుంది అని. చాలా హెవీగానే పడుతుంది, కనిపిస్తుంది కదా టెంపుల్లో వర్షంలో అసలు భలే బాగుంటుంది కదా. నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక్కడ చూడండి పంతులు I mean అయ్యగారులు అందరూ ఇక్కడ అమ్మవారికి ఏమంటారు హారతి అయితే ఇచ్చేసి క్లోజ్ చేద్దామని అనుకుంటున్నారు. మీకు చెప్పాగా ఫ్రెండ్స్ ఆంజనేయ స్వామి టెంపుల్ అని. ఇదిగో ఇక్కడ ఇక్కడ కూడా కొంచెం తీసుకున్నాను వీడియో, అది కూడా వాళ్ళకి తెలియకుండా. మూల విరాట్ అయితే నేనైతే తీయలేదు, వాళ్ళు వద్దు అన్నాక మనం తీయకూడదని. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మేము కూర్చునేది అయితే రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్. ఈ టెంపుల్ కూడా చాలా ఫేమస్ అంట. ఇక్కడ పంతులు గారు అయితే అందరు పబ్లిక్ వెళ్ళిపోయారు మేము వెళ్ళేసరికి. అయినా సరే క్లోజ్ చేస్తున్నారు, త్వరగా వెళ్ళి దర్శనం చేసుకోండి అమ్మా అని చెప్పారు. మేము వెళ్ళగానే మాకైతే దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోగానే ప్రసాదం కూడా పిలిచి మరీ ఇచ్చారు. అక్కడ చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ తెలుగు వాళ్ళంట ఒక అంకుల్ చెప్పారు, ఎక్కడమ్మా మీది అంటే మాది తెలుగు అండి, తెలంగాణ డిస్టిక్, ఇట్లా ఖమ్మం డిస్టిక్ నుండి అయితే వచ్చాము అని చెప్పాను. అక్కడ వచ్చేసి అసలు టెంపుల్ ఎలా స్టార్ట్ అయింది ఇక్కడ అన్నది అయితే మనకు చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి అంకుల్ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ అనేది చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు మీకైతే టెంపుల్ అయితే ఇక్కడ అమ్మవారిది రాజరాజేశ్వరి అమ్మవారిది అయితే నేను మీకు చూపెట్టడం ట్రై చేస్తాను నేను. ఒకసారి అయితే మీరు చూడొచ్చు. ఇవి టెంపుల్స్ అన్నది ఎలా ఉన్నాయంటే లోన ఓన్లీ మనకు లైటింగ్ తోటే ఎఫెక్ట్గా ఉంటుంది.
హైట్ ఈ అమ్మవారి టెంపుల్ అయితే హైట్ తక్కువగా ఉంది, కొంచెం చీకటిగా ఉంది. లైటింగ్ తోటి చాలా బాగుంది. ఇక్కడ కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూడొచ్చు విగ్రహాలు అయితే నేనైతే అన్నీ మీకు చూపెడతాను. టెంపుల్ లోపలనే ఇగో ఇదంట మనకు గోల్డెన్ది అని చెప్పారు. ఇక్కడ నుంచి మీరు అన్ని విగ్రహాలు అయితే నేను మీకు చూపెడతాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇదిగో సో ఇలా ఈ ప్రతి ఒక్క విగ్రహానికి ఫ్లాష్ బ్యాక్ ఏంటి అనేది అక్కడ రాసి ఉన్నది అని చెప్పారు. దాని గురించి మేము తెలుగు వాళ్ళమని చెప్పాము. సో మాకైతే ఒక అంకుల్ని పిలిపించి అక్కడ ఉన్న అయ్యగారు అయితే మాకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయించారు. నేను ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా కొంచెము దాని గురించి తెలుసుకోవాలని మాత్రం అనుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎక్కువ వెళ్ళం కదా, లాంగ్ డిస్టెన్స్లో వెళ్ళినప్పుడు ఆ టెంపుల్ గురించి అయితే తెలుసుకోవాలని అయితే నేను అనుకుంటాను. సో అందుకే ఇందాక కూడా మీకు ఆ టెంపుల్ గురించి కూడా చెప్పడానికి అయితే కొంచెం ట్రై చేశాను ఫ్రెండ్స్. సో ఇక్కడైతే అన్ని టెంపుల్స్ అయితే మీకు చూపెట్టే చూపెట్టాలని అనుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అన్ని విగ్రహాల గురించి అక్కడ ప్రతి ప్రతిష్ట చేసి నెక్స్ట్ అక్కడ మ్యాటర్ అయితే దాని పక్కనే రాశారు ఇక్కడ టెంపుల్స్లో. బట్ అది తమిళ్లో ఉంది, అందుకని మాకైతే తెలుగు ట్రాన్స్లేషన్ అయితే చేపిస్తా అని చెప్పారు. మీరు చూడొచ్చు, టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇక ఇక్కడ వచ్చేసి ఈ అంకుల్ అయితే అసలు టెంపుల్ ఎప్పుడు అమ్మవారు ఇక్కడ వెలిసారు అన్నది మాత్రం మనకు డీప్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఫ్రెండ్స్. నాకు అదైతే చాలా బాగా నచ్చింది. వాళ్ళు రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు తెలుగు వాళ్ళం అనగానే తమిళ వాళ్ళు తెలుగు వాళ్ళని పిలిపించి ఎక్స్ప్లెయిన్ చేసాడు. నాకు చాలా అయితే హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. సో I hope మీకైతే ఈ టెంపుల్ అయితే నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరైతే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. మేమైతే రిటర్న్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, నెక్స్ట్ డే మాత్రం మేము క్లాస్కి అటెండ్ అవుతాము. అది వచ్చేసి పార్ట్ త్రీలో మీతో నేను షేర్ చేసుకుంటాను. నేను ఎంత ఎగ్జైటింగ్గా టెంపుల్కి వెళ్ళానో అంత ఎగ్జైటింగ్గా మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. బట్ కోల్డ్ వచ్చేసి నా వాయిస్ అయితే ఇంతకు మించి అయితే రావట్లేదు ఫ్రెండ్స్. వీడియో పెట్టడం లేట్ అయిపోయిందని ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా మేము ఏమే ప్లేస్లకు వెళ్ళాము చెన్నైలో, మేము ఏ ప్లేస్ చూసి వచ్చాము అన్నది నేను మీతో అయితే తప్పకుండా షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. అది వచ్చేసి పార్ట్ త్రీలో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇంకా టెంపుల్స్కి అయితే ఫస్ట్ డే కంప్లీట్ చేసేసుకున్నాము. క్లాస్ తర్వాత ఈవినింగ్ టైంలో ఏ ప్లేస్కి వెళ్ళాము అన్నది నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.